చందానగర్ పిఆర్కే హాస్పిటల్ వాళ్ళు వాళ్ళే కాల్ చేసి మమ్మల్ని పిలిచినారు. ఆర్బీఎల్లో ఉన్నప్పుడు మధు సార్ అని చెప్పేసి పుట్ట మధు, ఏమంటారు శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్కి అల్లుడు అనమాట. ఎయిటీన్ ల్యాక్స్ అయిందండి అందులో, కానీ వన్ రూపీ కూడా తీసుకోలేదు అసలు మా దగ్గర నుంచి. మాకు రూమ్ కానీ అంతా ఫుడ్ అంతా వాళ్ళే చూసుకున్నారండి. టెన్ డేస్ అక్కడే ఉన్నాం మేము డాడీని తీసుకొని.
ఓకే అంటే ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటే ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ కోరుకుంటున్నారు ఇప్పుడు.
శ్రీనివాస్ యాదవ్
ఆ,
సపోర్ట్ కావాలనే కోరుకుంటున్నామండి, ఎందుకంటే ఇండస్ట్రీ నుంచి ఏం రాలేదు కాబట్టి.
ఆ, ఆ.
అట్లా తలసాని సీనన్న లాంటి వాళ్ళు, అట్లాంటి దిల్లున్నోళ్ళు మా అన్న లేడు అని ఈ ఈరోజు ప్రతి ఒక్క హీరో మా ఫిష్ వెంకట అన్న ఎవరెవరికి చేశాడో ఆ అందరు హీరోలు మా బిడ్డని మా వదినని మేము మీ ఇంటికి వస్తాము. మీరందరూ మా ఫిష్ అన్న లోటు లేకుండా ఒక డిపాజిట్ ఏదైనా పెట్టి లైఫ్లో ఆమె కూడా ఆరోగ్యం బాగాలేదు మా వదినమ్మకు, వాళ్ళు ఇక్కడ పని చేసుకోలేరు. మీరు అడగొచ్చు ఇద్దరు అబ్బాయిలు ఉన్నారని, వాళ్ళిద్దరు అబ్బాయిలు వాళ్ళు వాళ్ళ జీవితాలు వాళ్ళు ఉన్నారు, మాకు గ్యారంటీ లేదు. మా కూతురికి మా వదినకు మీరు హీరోలు ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేయాలి. ఇట్లా తలసాని సీనన్న ఒక ఎయిటీన్ ల్యాక్స్ ఒక్క రూపాయి కూడా వాళ్ళని తీసుకోవద్దని వాళ్ళ అల్లుని చెప్పి పెద్ద హెల్ప్ చేశాడు. తలసాని సీనన్న మీలాంటి దిల్లున్న వాళ్ళు ఎప్పుడు మీరు లైఫ్ లాంగ్లో పదవిలో ఉండాలి, ఇలాంటి వాళ్ళు మీరు ఆదుకోవాలన్నా అని మాకు మీకు thanks అన్న. మీరు ఎప్పుడు మేము రుణపడి ఉంటామన్న. Thank you.
అన్న దయచేసి ఇక ఈ మీడియా ద్వారా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, వీళ్ళకి ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి మీడియా వాళ్ళ ద్వారా కూడా మీరందరూ ఈ యొక్క న్యూస్ని ముందుకు తీసుకెళ్లి వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతకుముందు యాభై లక్షలు ప్రభాస్ గారు చేశారని చెప్పేసి అది వైరల్ అయిపోయి చాలా ఇబ్బంది అయింది. అదే నిజమైతే కనుక అన్న ఈ రోజు మా అందరికీ చాలా దగ్గరుండేవాడు. దయచేసి మీ మీడియా ద్వారా ఈ యొక్క ఏదైతే వీళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో ఈ వదిన కానీ ఆడపిల్లలు కానీ వీళ్ళందరికీ కూడా మీరందరూ ముందుకు వచ్చి సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. Thank you.